Food safety officer Neeraja, food control officer G Venkateswararao and team, Kodavalur మండలం health officer, hospital male workers, ఏఎన్ఎంలు కొడవలూరు మండలం చంద్రశేఖరపురం నందు గల ఏకలవ్య మోడర్న్ గురుకుల పాఠశాలలో ఆకస్మిక తనిఖీలు చేశారు. Food safety officer Neeraja, food control officer G Venkateswararao and team, Kodavalur మండలం health officer, hospital male workers, ఏఎన్ఎంలు కొడవలూరు మండలం చంద్రశేఖరపురం నందు గల ఏకలవ్య మోడర్న్ గురుకుల పాఠశాలలో ఆకస్మిక తనిఖీలు చేశారు.
లీక్ అవుతుంది మళ్ళీ మీకే
ఓపెన్ చెప్పండి, మిమ్మల్ని మామూలుగా ఎలా ఉంటుంది, ఈ రెండు రోజుల నుంచి ఎలా ఉంది, అంతకుముందు ఎలా ఉండేది చెప్పు, చెప్పు, పర్లేదు చెప్పు.
పెద్దగా చెప్పండి అమ్మా.
सुबह सुबह छः बजे को पूछे स्टूडेंट्स को सिक्स कैसे प्रिजर्व करेंगे आप?
ఈరోజు కొడవలూరు పాఠశాల నందు జరిగి పిల్లలు అస్వస్థతకు గురయ్యారనేటువంటి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ స్కూల్ని తనిఖీ చేయడం జరిగింది. ఈ స్కూల్లో చాలా ఆశ్చర్యకరమైనటువంటి దారుణమైనటువంటి సంఘటనలు ఉన్నాయి. ఈ ఆర్ఓ ప్లాంట్ దాదాపు ఆరు నెలల నుంచి పనిచేయడం లేదని చెప్పేసి స్కూల్ విద్యార్థులు తెలియజేస్తున్నారు. దీంతో స్పందించి గౌరవ ఎమ్మెల్యే గారు వెంటనే ఆర్ఓ ప్లాంట్ని బాగు చేయించి రెండు రోజుల నుంచి వాడుతున్నారని చెప్పి తెలిసింది. అదేవిధంగా ఇక్కడ స్కూల్లో ఫ్రిడ్జ్లు కూడా ఏం పనిచేయడం లేదు. దాంట్లో మా పాలు పాల ప్యాకెట్లు అవి రావడం వలన వాటిని అలాగే రూమ్ టెంపరేచర్లో పెట్టి వాటిని పెరుగు మజ్జిగ ఇస్తున్నారు. దాంతో ఆ మజ్జిగ పులిసిపోయి ఉంటున్నాయి. రాత్రిపూట పెరుగు కానీ మజ్జిగ కానీ చాలా దారుణంగా ఉంటున్నాయి అనేటువంటి విద్యార్థులు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ అది చాలా చిన్న విషయాలే, అది ఫ్రిడ్జ్లు బాగు చేయించడం అవన్నీ కూడా చేసినట్లయితే కొంత బాగుంటుంది. అదేవిధంగా కిచెన్లో కూడా కొంత ఫ్లోరింగ్ అనేటువంటిది సరిగా లేదు, అది కూడా బాగు చేయించాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీని మీద సదరమైనటువంటి నివేదికని కలెక్టర్ గారికి అందజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రస్తుతం అయితే పిల్లలందరూ కూడా డాక్టర్ గారి పర్యవేక్షణలో అందరూ కూడా బాగున్నారు. ఎవరు కూడా ఇన్పేషెంట్స్ ఎవరు లేరు, అందరూ కూడా బాగున్నారు ఈ సందర్భంగా.